చదువుతో పాటు క్రీడల పట్ల మక్కువ చూపాలని విద్యార్థులకు సూచించారు karimnagar ఏసీపీ ప్రతాప్. స్పోర్ట్స్తో శారీరక మానసిక ఉల్లాసం కలుగుతుందని ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనాలన్నారు. తాను కూడా స్పోర్ట్స్ ద్వారానే ఏసీపీ స్థాయికి ఎదిగానని గుర్తు చేశారు. నగరంలోని భగవతి ఆర్విన్ ట్రీ స్కూల్లో నిర్వహించిన స్పోర్ట్స్ మీట్కు ఆయన హాజరయ్యారు. karimnagar భగత్ నగర్లోని భగవతి ఆర్విన్ ట్రీ స్కూల్లో ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ మీట్ను పాఠశాల చైర్మన్ రమణారావు, కరస్పాండెంట్ విజయలక్ష్మిలతో కలిసి ప్రారంభించారు ఏసీపీ ప్రతాప్. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. స్టూడెంట్స్ టార్చ్ రన్ ఎంతగానో ఆకట్టుకుంది. విద్యార్థి దశలో తాను స్పోర్ట్స్లో ఎక్కువగా పాల్గొన్నానని గుర్తు చేశారు ఏసీపీ ప్రతాప్. క్రీడల వల్ల కలిగే లాభాలను వివరించారు. ఆటల వల్ల చదువుకు దూరం అవుతారని అపోహల నుండి బయటపడాలని సూచించారు. క్రీడాకారులకు పాఠశాల చైర్మన్ రమణారావు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారని కొనియాడారు.
Boy of Bhagavati, Master Santosh.
ఈరోజు అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు భగవతి ఆర్వెంట్రీ ఈ టెక్నో స్కూల్లో ఈ యొక్క స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్కి రావడం జరిగింది. రమణారావు గారు ఇన్వైట్ చేయడం వల్ల రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. పిల్లలకందరికీ కూడా ఈ యొక్క స్పోర్ట్స్ అండ్ గేమ్స్ యొక్క ఇంపార్టెన్స్ తెలియాలి. ఎవ్రీ ఇయర్ చైర్మన్ గారు ఈ రకంగా కండక్ట్ చేయడం వల్ల పిల్లల్లో మానసిక శారీరక ఉల్లాసం, ఉత్సాహం పెరుగుతుంది. దీనివల్ల వాళ్ళు కాంపిటేటివ్ స్పిరిట్లో కూడా వాళ్ళు ఎక్కువగా వాళ్ళు కొన్ని విజయాలు అందుకోవడానికి ఇది దోహదపడుతుంది. Not only studies, sports కూడా స్టడీస్కి దోహదపడుతుంది. స్పోర్ట్స్లో ఉండడం వల్ల స్టడీస్కి దూరం అవుతాము, స్టడీస్ వెనకబడతాం అనేది తప్పు ఆలోచన అది. ఎందుకంటే ఈరోజు నేను ఉన్నాను, నేను కూడా స్పోర్ట్స్ పర్సన్నే. నేను స్పోర్ట్స్లో ఉన్నాను కాబట్టి ఈరోజు నాకు ఒక పోలీస్ ఉద్యోగం రావడం జరిగింది. కాబట్టి స్పోర్ట్స్ గేమ్స్ అనేది స్టడీస్కి ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది తప్ప ఎప్పుడు కూడా మైనస్ పాయింట్ అనేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్టడీస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో స్పోర్ట్స్ కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తే వాళ్ళ యొక్క శారీరక మానసిక ఆరోగ్యమే కాకుండా వాళ్ళ యొక్క బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా తయారవుతుంది. సో that వాళ్ళు ఒక సొసైటీలో ఒక మంచి పౌరులుగా ఎటువంటి చెడు అలవాట్లు అలవాట్లకు లోను కాకుండా వాళ్ళ ఒక నియమ నిబద్ధత వాళ్ళు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే స్కూల్స్ అనగానే మార్నింగ్ స్కూల్కి వస్తాం, ఈవినింగ్ స్కూల్ అయిపోతుంది. బట్ స్పోర్ట్స్ అనగానే ఎర్లీ మార్నింగ్ గ్రౌండ్కి వెళ్తాం, మళ్ళీ ఈవినింగ్ కూడా గ్రౌండ్కి వెళ్తూ ఉంటాం. సో that వాళ్ళు morning and day time school, then evening ground, ఈ రకంగా ఉండడం వల్ల వాళ్ళకి మైండ్ కూడా పూర్తిగా ఒక సిస్టమేటిక్గా క్రమపద్ధతిగా వాళ్ళది వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా, చెడు అలవాట్లకు వాళ్ళు దగ్గర కాకుండా ఈ యొక్క స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది.
భగవతి ఆర్వెంట్రీ ఫిట్ ఎక్స్పోని ఇవాళ ప్రారంభించడం జరిగింది. దీనికి సి ప్రతాప్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. Really I'm feeling very happy, ఎందుకంటే ప్రతాప్ సార్ లాంటి వాళ్ళు ఇలాంటి రావడం, తర్వాత పిల్లల్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా చక్కగా ఉంది. పోతే పిల్లల్లో ఈ రోజుల్లో చూసినట్టయితే శారీరక దృఢత్వం కంటే మానసిక దృఢత్వం ఎక్కువ ఉంది. కాకపోతే ఈరోజు వచ్చినటువంటి సెల్ ఫోన్లు వాటి వల్ల వ్యసనాల వల్ల ఏంటంటే వాళ్ళు రకరకాలుగా అంటే వాళ్ళ జీవితాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని మనం ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వైపు ఎంకరేజ్ చేసినట్టయితే శారీరకంగా మానసికంగా దృఢత్వాన్ని కలిగి ఉండి భవిష్యత్తులో వాళ్ళ అది ఎక్కువ స్థాయిని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ మనకు మన భారతదేశంలో శీతల్ దేవి ఒక అమ్మాయి, అంటే రెండు చేతులు లేని అమ్మాయి భారతదేశానికి రెండు గోల్డ్ మెడల్ తీసుకొచ్చి ఒక టూ మంత్స్ స్పిరిట్ని మనకి ఇవ్వడం ఎంతో గొప్ప విషయం. పిల్లలకు కూడా ఎప్పుడు కూడా తల్లిదండ్రులందరూ కూడా, తర్వాత ఉపాధ్యాయులు, తర్వాత పాఠశాలలు, మా యజమానులన్నీ కూడా ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసేసి ఇంకా భవిష్యత్తులో వాళ్ళ యొక్క శారీరక మానసిక దృఢత్వాన్ని పెంపొందించే రకంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి అందులో భాగంగానే మూడు రోజుల కార్యక్రమాన్ని ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగానే సార్ వచ్చారు, చాలా చక్కగా అటెండ్ చేశారు, పిల్లలకి మంచి ఇన్స్పిరేషన్ ఇచ్చారు. ఇక్కడ ఉపాధ్యాయులు విద్య పిల్లలందరూ కూడా ఇవాళ ఇవాళ చాలా సంతోషంగా, అంటే వాళ్ళకి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అంటే చాలా.